ఫ్రెండ్స్, రితు అలాగే డెమోన్ మధ్య ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే ఫ్రాంక్లీ చెప్పమంటారా, రితు డెమోన్ మధ్య చాలా గొడవలు జరిగాయి. ప్రతిదానికి నాగ్ సార్ రితుని సపోర్ట్ చేస్తూ డెమోన్నే తిట్టడం జరిగింది. మీరు ఇప్పటివరకు ఎన్ని గమనించారు, ఒక తనుజ విషయంలో తప్ప రితు డెమోన్లో డెమోన్కే ఎక్కువ తిట్లు పట్టాయి. సి ఎక్కడ తప్పు ఇద్దరిది ఉంది, ఎవ్వరు మంచివాళ్ళు కాదు, ఎవ్వరు ఆ పూర్తిగా తప్పు చేశారు అని నేను చెప్పటం లేదు. అయితే ఇవాళ మ్యాటర్ ఏంటంటే తనుజ వచ్చేసరికి రితుని కాపాడింది. కారణం నేనేమనుకుంటున్నానంటే మేబీ తను లాస్ట్ టైం అది ఉంది కదా, గోల్డెన్ బజ్ పవర్ ని యూజ్ చేసి నన్ను సేవ్ చేయండి కదా, మేబీ అది తన దగ్గర నుంచి పోవటం వల్ల రితు I mean రితుని ఈ రకంగా సేవ్ చేసిందేమో అని నాకు అనిపించింది. మాట మీద నిలబడిందని అనుకోవచ్చు మనం. బట్ రితు గనక రితు డెమాన్ విషయంలో గనక చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ మీరు గమనించండి, ఫస్ట్ వీక్ నుంచి లాస్ట్ వీక్ వరకు వచ్చిన వైల్డ్ కార్డ్స్ డెమాన్తో నువ్వు రితుతో మాట్లాడొద్దని చెప్పారు. ఓకే, చెప్తూనే ఉన్నారు చెప్తూనే ఉన్నారు చెప్తున్నారు వచ్చిన ప్రతి ఒక్కరు. అంతెందుకు ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ వచ్చారు కదా, వచ్చి నామినేట్ చేసినప్పుడు కూడా తిన్ని నామినేట్ చేయకపోయినప్పటికీ కూడా పక్కకు పిలిచి నువ్వు వైల్డ్ కార్డ్స్ చెప్పిన మాటని పట్టించుకో, ఆ మాట విని నీ గేమ్ మీద ఫోకస్ చేయంటే, ఒక మనిషిని వంద సార్లు నువ్వు తప్పు చేయకు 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 అంటే తన మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది. అయినా కూడా రితుని తను ఎప్పుడు వదిలిపెట్టలా. ఒక్క రమ్య విషయంలో ఏం జరిగిందంటే రితుని తన పక్క ట్రస్ట్ చేయడం కాదు, ట్రస్ట్ ఇష్యూస్ అని కన్ఫెషన్ రూమ్కి ఇద్దరిని తీసుకెళ్తే ఆ రితు ట్రస్ట్ ఇష్యూస్ సార్, తనకు నా మీద నమ్మకం లేదు సార్ అని చిన్నగా మాట అనేసింది ఫ్రెండ్స్. కానీ మ్యాటర్ చెప్తా వినండి, తనకి తిన మీద లవ్ లేదు, తినకి తన మీద లవ్ లేదు, ఎఫెక్షన్ ఉందని చెప్పాడు రమ్యకి. రమ్య ఏమంటుంది, ఊరిస్తుంది అనమాట తన రమ్య, నీకు నువ్వు రితుతో ఫ్రెండ్షిప్ చేయకు, అంతకన్నా నేనేం చెప్పలేను, నువ్వు తనతో ఫ్రెండ్షిప్ చేయకు, నేను ఇంతకన్నా ఏం చెప్పలేను అని తను అనింది. ప్లస్ ఇంకో పాయింట్, మాధురి గారు రితుతో నీది అన్హెల్దీ ఫ్రెండ్షిప్, నీది అన్హెల్దీ రిలేషన్షిప్ అన్ని మిగతా వాళ్ళందరూ అలా అంటే బయట ఏం జరుగుతుందో పవన్ ఎలాగ గెస్ చేయగలడు, అయినా కూడా నువ్వు తన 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 ముందు నన్ను సపోర్ట్ చేయలేదు, తిన ముందు నన్ను సపోర్ట్ చేయలేదు అంటుంది. సపోర్ట్ చేయడం అంటే ఏంటి, తనతో ఉండ ఉండడమే కదా సపోర్ట్ చేయడం అంటే. అందరూ అన్ని మాటలు చెప్తున్నా కూడా తన చెయ్యి వదలకుండా నేను నీ కోసం ఆడతా రితు, నేను నేను గేమ్లో సపోర్ట్ చేస్తా రితు అంటే ఇంక అంతకన్నా కావాల్సింది ఏముంటుంది, అదే కదా సపోర్ట్ అంటే. ఇప్పుడు వాళ్ళతో గొడవ పడితే గొడవ పడితే నీకు అందుకే బుద్ధి లేదు అంటున్నారు. సృష్టి మేడం ఏముంది, నీకు కండబలం ఉంది బుద్ధి బలం లేదు, నీకు బుద్ధి లేదు. తిని ఏం చెప్పినా రితు గురించి ఏం చెప్పినా అందుకనే రా నీకు బుర్ర లేదు, అందుకనే రా నీకు బుద్ధి లేదు అంటే ఇంక ఎంత కనపడతాడు ఫ్రెండ్స్. అయినా కూడా రితు ఎవరిది తప్పంటది, డెమోందే తప్పంటది.
ఫ్రెండ్స్, మనలో మనమాట పిఆర్ స్టంట్స్ ఎలా ఉంటాయంటే, ఇదే తప్పు దివ్య చేస్తే ఒప్పుకుంటారా జనాలు? ఇమ్మీడియట్ గా నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ చేసి పడేస్తారు. ఏదో భరణి గారి విషయంలో తను ఏదో మామూలుగా ఆ నన్ను ఎత్తుకోలేదు, నన్ను చేయలేదని ఏదో అంది. అలాంటిది తనని ఆ తను తన అది తన ఇది తన ఇది తన అది అంటున్నారు. నేను అనేది ఏంటంటే ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు ఒకటే రకమైన జడ్జ్మెంట్ ఇవ్వాలి. డెమాన్ విషయంలో ఏమో డెమాన్ తప్పు, భరణి దివ్య విషయంలో దివ్య తప్పు. అంటే కామనర్స్ ఏమి లోకు కట్టారేమో జనాలు కూడా. నాకైతే అదే అనిపిస్తుంది. నా దృష్టిలో రితు డెమాన్ విషయంలో రితుదే తప్పు, డెమాన్ది కాదు.